అయితే మన కుబీర్ మండలంలోనే అతిపెద్ద గ్రామమైనటువంటి పార్డీ బి గ్రామం ఉన్నది కదా, ఇగో ఆడ గత 4 నెలల నుంచి నీటి కష్టాలు మస్తున్నాయి సార్, ఎవరు పట్టించుకుంటలేరు, వెంబడి జర మాకు నీళ్ళు ఇప్పియండి అని గీలా మన పార్డీ బి గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులందరూ ఇగో ఈ విధంగా ఎమ్మెల్యే పవార్ రామరావు పటేల్ సార్ దగ్గర వచ్చి వాళ్ళ బాధలను చెప్పుకున్నారన్నమాట. గా బాధలు తెలుసుకోగానే మన రామరావు పటేల్ సాబు వెంబడే గా అధికారికి పిలుచుకొని ఏందయ్యా ఈ పరిస్థితి, వాళ్ళకి నీళ్ళే లేదట, మరి ఏంటి సంగతి అని అడిగిండు. ఇక అడగంగానే ఆడ ఉన్నటువంటి మన ఆఫీసర్ సార్ కూడా అవును సార్ వాస్తవమే, గత 4 నెలల నుంచి అక్కడ వాటర్ వస్తలేదు, వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు ఈ వాటర్ రానియకుండా చేస్తున్నారు సార్ అని అక్కడ ఎమ్మెల్యే గారికి తెలపడం జరిగింది. ఇక గా విషయం గురించి సరే మర్చిపోయి ఇప్పుడు వీళ్ళు నా దగ్గర వచ్చిండ్రు కాబట్టి వీళ్ళ కష్టాలను తీర్చాలా, వెంబడే మీరు వీళ్ళకి నీళ్ళు ఇచ్చే బాధ్యత తీసుకోవాలనగానే అక్కడ ఉన్నటువంటి అధికారి ఖచ్చితంగా 10 నుంచి 15 రోజులలో అక్కడ పైప్ లైన్ చేసి ఈ ఊళ్ళో మొత్తము మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు అందించే ప్రయత్నం చేస్తాం సార్ అని అక్కడ మాట ఇవ్వడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన శ్రీకాంత్ గారు, అదేవిధంగా ప్రవీణ్, అదేవిధంగా కొత్తూరు శంకర్ అంటే నేనే ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఆడపడుచులతో మన ఎమ్మెల్యే పవార్ రామరావు పటేల్ గారి దగ్గర వెళ్ళి ఈ పార్డీ బి గ్రామంలో ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడడం జరిగింది. శ్రీకాంత్ గారు ఆ ఆడపడుచుల పక్షాన ఉండి ఖచ్చితంగా ఇంటింటికి నీళ్ళు అందించే విధంగా ప్రయత్నం చేయాలని అధికారికి తెలపడం జరిగింది. ప్రవీణ్ గారు కూడా చాలా రోజుల నుంచి కష్టపడుతున్నారు.
ప్రొసీడింగ్లో పార్డీబీకి 3 లక్షలు పెట్టేసి మనం పెట్టినా సార్, మీరు ఇచ్చిన ప్రొసీడింగ్లో.
మీకేమి ఇబ్బంది దానికి?
సరే సార్.
మీకేమి ఇబ్బంది లేదు?
ఏం లేదు సార్, డబ్బులే ఇబ్బంది సార్.
సరే, డబ్బులు లేకుండా చేసి అంటే ఎంపీ ల్యాండ్ వచ్చాయి కానీ లేకుంటే వేరే ఎస్డిఎఫ్ ఉన్నది, ఎల్లని పెట్టిస్తా కదా.
సరే.
ఎల్లని పెట్టిస్తే మీకు ఎంత లక్షలు లక్షలు మాట కదా, ఎక్కువ కాదు కదా.
బాగానే పైప్ లైన్ పడుతుంది సార్, 300 మీటర్స్ వరకు పడుతుంది.
ఎక్కువనే పడుతుంది.
ఎంత పడండి, మీరు అరేంజ్ చేస్తాను కదా.
సరే సార్, ఓకే. పైప్ లైన్ వరకు నేను అరేంజ్ చేస్తాను, కానీ నన్ను పని మీ ఊరిలో అడ్డగించకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది. ఓకేనా? ఊరంతా ఇచ్చినా. మీ ఊర్లోనే మొత్తం 3 ట్యాంకులు ఉన్నాయి. మీ ఊర్లో ఉన్నంత వాటర్ ఏ ఊర్లో లేదు. కాకపోతే ఏంటంటే ఉన్న పైప్ లైన్ మొత్తం సీసీ రోడ్ల కింద మొత్తం డ్యామేజ్ చేసింది. నేను మళ్ళా పైప్ లైన్ వేయడానికి రెడీ ఉన్నా, కానీ మీ ఊర్లోనే మీ వాళ్ళు ఏమంటున్నారంటే మా రోడ్లు మాత్రం ఖరాబ్ కాదు, నీళ్ళు అయిపోయినా పర్లేదు, మాకు రోడ్డే కావాలి అని.
మేము నిలబడతాం సార్.
కొందరు లీడర్స్ మీకు చెప్పిన
మేము నిలబడతాం.
నేను ఊరు మధ్యలో నిల్చున్నాను.
రోడ్లు మొత్తం తుక్కు వేసేది, కానీ పైప్ లైన్ వేయండి. పైప్ లైన్ వేయండి.
ఒక్క నిమిషం సార్ మాట్లాడండి.
నేను పైప్ లైన్ పైపులు తెప్పిస్తాను, కానీ మళ్ళీ మీ ఊరోళ్ళే మాకు రోడ్లు మాత్రం ఖరాబ్ కావద్దు కొంచెం అట్లా.
రోడ్ అది అవసరం లేదా?
అది మీరే డిసైడ్ చేసుకోవాలి, మీ ఊరోళ్ళే డిసైడ్ చేసుకోవాలి. మా రోడ్లు మాత్రం ఖరాబ్ చేయొద్దు అనేది మీ ఊరోళ్ళది.
అవసరం ఉంటాయి కదా సార్, రోడ్లు ఎట్లన్నా ఇక
నేను ఇప్పుడు మీరు ఇట్లా చెప్తున్నారు కదా, నేను మళ్ళీ ఊర్లోకి వచ్చినాక మా రోడ్లు మాత్రం ముట్టుకోవద్దు అని అంటున్నారు.
సార్.
సార్, ఏ గారు వచ్చి
ప్యాచ్ చేస్తారు కదా.
అవును.
కూర్చున్నారు, జీపీలో కూర్చుండి.
ప్యాచ్ చేస్తారు, ప్యాచ్ చేస్తారు కదా మళ్ళీ.
నేను ప్యాచ్కి అంత అమౌంట్ ఉండదు. సైడ్కి ఇప్పుడు రోడ్డు ఉండదు కదా, రోడ్డు మొత్తం ఉండదు. పైప్ ఎంత ఉంటుంది? ఒక అర ఫీట్ ఉంటుంది అంతే. కొంచెం రోడ్డు పక్కన లైట్ పగలగొట్టుకొని కొంచెం
నెసెసరీ అనుకుంటేనే పగలగొట్టడానికి.
అవసరం అయితేనే, కూడా అవసరం అయితేనే పగలగొడతారు. లేకపోతే పక్క నుంచి వేసుకొని ఒక 1 ఫీట్ లోపల ఉన్నా వేసుకొని వెళ్ళిపోతారు.
కానీ సార్, 2 ఫీట్ పోవాలి, పర్మనెంట్ ఏది చేస్తే.
అది చేస్తా నేను.
ఇంటింటికి నల్ల అయ్యింది.
మీ ఊరోళ్ళే నాకు ఫోన్ చేసి నాకు అట్లా ఏది మొత్తం పైప్ లైన్ పైప్ గాల్లో తీసుకుపోవాలి అని నన్ను ఆపరు.
మీరు రండి, మేము ఉంటాం కదా.
నేను పైప్ తెప్పిస్తా, నన్ను నాకు దగ్గర నుండి మీరు పని చేయించుకుంటే ఓకే.
అవునవును.
నేను మొన్న కూడా పైప్ తెప్పించుకుంటా అంటే మీ ఊరోళ్ళు నాకు ఫోన్ చేసి, సార్ మీరు గాల్లో పైప్ వేయండి, పైన చేయండి అని చెప్తారు. పైన
ఎవరన్నారు సార్?
వాళ్ళు వేసిన సీసీ రోడ్ కాబట్టి వాళ్ళు
ఊరు వాళ్ళే.
ఫోన్ ఎవరు చేసిన? ఊరులో అంటే ఉంటారు కదా.
ఇక్కడ పేరు ఎప్పుడు ఏంటంటే
ఎందుకు చెప్పరు సార్? ఇప్పుడు అట్లా కదా సార్.
పేరు చెప్పు.
ఇప్పుడు ఆపది వాళ్ళు సంథింగ్.
రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులు అన్నారు. రాజకీయ నాయకులే కదా.
మేమేం మేమేమంటున్నాము, మాకు కూడా వచ్చే మా జిమ్మెదారి.
రాజకీయ నాయకులు.
ఎవ్వరు ఆడ డిస్టర్బ్ చేస్తే మేము వాళ్ళని చూసుకుంటాం. ఈ అందరితో ఆడవాళ్ళతో చెప్పులతో కొట్టిస్తాం. ఇంకే అందరు మొత్తం ఇద్దరే కాదు, ఊరు అందరూ రెడీ ఉన్నారు కూడా.
ఆ రోజు పేపర్లో వచ్చినాక నేనే వచ్చిన మీ ఊరికి. ఎమ్మెల్యే సార్ తోటి పెట్టుకొని మరి సార్ డబ్బులు శాంక్షన్ చేసి 3 లక్షలు శాంక్షన్ చేసారు. చేస్తే అక్కడ బోర్ ఉన్న దగ్గర ఇంకో బోర్ వేయించిన, వేసి ఒక కనెక్షన్ ఇప్పించిన.
అవును.
తనే తనే వచ్చిండు.
నేను వచ్చిన.
ఒకటి కనెక్షన్ ఇప్పించిన, ఇంకోటి పైప్ లైన్ వేసి మీకు పర్ఫెక్ట్ పర్మనెంట్ గా చేయడానికి కూడా రెడీ ఉన్నా. కానీ మీ ఊరిలోనే నాకు అడ్డుపడుతున్నారు.
సార్, మేము ఆలోచిస్తున్నాం సార్.
ఎక్కడెక్కడ చేస్తారు?
కూడా ఇబ్బంది రాకుండా చూసుకుంటాం.
ఎక్కడెక్కడ చేస్తారు పైప్ లైన్? మొత్తం ఊరంతా?
మీ ఊరిలో పైప్ లైన్ ఉంది. ఓన్లీ ఇప్పుడు మీకు హనుమాన్ టెంపుల్ ఉంది కదా, హనుమాన్ టెంపుల్ ఉంది కదా, హనుమాన్ టెంపుల్ మెయిన్ రోడ్ జంక్షన్ ఉంది కదా, బస్ స్టాండ్ జంక్షన్ ఉంది కదా, బస్ స్టాండ్ జంక్షన్ నుంచి హనుమాన్ గల్లీ వరకు పైప్ లైన్ మొత్తం సీసీ రోడ్ మీద పగలగొట్టింది. అది కొత్త లైన్ వేపిస్తాను నేను. వేపించి కనెక్షన్ ఇస్తే ముందుకు వెళ్తుంది వాటర్.
మరి ఇప్పుడు పాత లైన్ ఉంది కదా, అది పనిచేస్తుందా?
అది పనిచేస్తుంది. నేను
మొత్తం పైప్ లైన్ కిందకి వెళ్ళిపోయినాయి కదా.
కొంచెం
ఎక్కడైతే డ్యామేజ్ అయిందో అక్కడ వరకు నేను కొత్త పైప్ వేపిస్తామని చెప్తున్నా కదా.
లోపల విలేజ్ లో
అదే ఇప్పుడు కనెక్షన్ చేసుకుంటే చెక్ చేసుకుంటే చెక్ చేసుకుంటే పోవాలి ముందుకి. అది చేపిస్తా అంటున్నా నేను.
అచ్చా, తీయాలి అక్కడ.
అక్కడ నల్లాలు అయితే సెట్ చేసుకోవాలి మళ్ళీ.
నల్లలు ఉన్నాయి కదా, నల్లలు పెట్టినవి ఉండే కదా, రెడీ చేసి అది చేయండి. మరి మీకేం ప్రాబ్లం ఉన్నది?
అదే చెప్తున్నా కదా.
మేము హామీ ఇచ్చినాం కదా సార్, ఆ రోజు కూడా మీకు చెప్పినాం కదా సార్ మేము.
మేము ఉంటాం కదా సార్. మేము వాళ్ళకి ఎవరైనా అడ్డం వస్తే వాళ్ళతో కొట్టించే బాధ్యత మాది.
సరే,
మీరు ఇయ్యగలరా?
నేను
ఈ
ఎగ్జిక్యూటివ్.
రెండు సార్లు వచ్చినా తను కూడా ఉన్నాడు.
నేనున్నా.
తను ఉన్నాడు, రెండు సార్లు వచ్చినప్పుడు ఆయన ఉన్నాడు.
ఇప్పుడు ఉన్నా
మీకు ఆ రోజు హామీ ఇచ్చినాం కదా సార్. నేనైతే నేను కడాఖండిగా చెప్పినా మీకు సార్, మీరు చెయ్యండి సార్.
అయినా కూడా మీ ఊరోళ్ళే నాకు ఫోన్ చేసి మీరు అట్లా చేయకండి, రోడ్ల మీద పైప్ వేయకండి, గాల్లో వేయండి అన్నారు. గాల్లో వేస్తే ఏమవుతుందంటే,
గాల్లో వేస్తే 2 ఇంచ్ పైప్ గాల్లో వేస్తారు.
ఆ బోర్వెల్ కూడా నువ్వే చేసింది.
గాల్లో వేస్తే ఏమవుతుందంటే ఫస్ట్ ఏం చేస్తారంటే ఫస్ట్ ఇల్లు దాన్ని ఒక్కొక్కటి నా ఇంటి నుంచి పోతుందని అక్కడి నుంచి తీసుకుంటారు.
తీసుకుంటారు, తీసుకుంటారు, తీసుకుంటారు.
అది చేస్తారు.
ఇప్పుడు మాకు ఏం లేదు సార్, మీరు డబ్బులు ఎక్కడి నుంచి ఖర్చు పెడతారో మాకు తెలియదు సార్.
నేను చేపిస్తాను,
మీరు ఇంటింటికి నల్ల అయ్యింది బాధ్యత మాది. నా నంబర్ తీసుకోండి, ఈయన నంబర్ తీసుకోండి.
నేను చేయిస్తాను. మీ ఊరు నాకు సపోర్ట్ చేస్తే
మేము వస్తామని చెప్తున్నాం కదా, 100%.
సపోర్ట్ సార్.
నమస్కారం మిత్రులారా, ఈరోజు మన పార్డీ బి గ్రామం నుంచి ఇక్కడ కొంతమంది మహిళలు రావడం జరిగింది. వీళ్ళ యొక్క ముఖ్య సమస్య ఏమంటే, పార్డీ బి గ్రామంలో దాదాపు 10 సంవత్సరాల నుంచి తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉన్నది. ఆ గ్రామంలో ఎవరైతే గత పాలకులు ఉండనో వాళ్ళకు సంబంధించినటువంటి బంధుమిత్రులకు, వాళ్ళకు కావాల్సినటువంటి నాయకులకు వాళ్ళ ఇంటికి మాత్రమే ఆ నల్ల నీళ్ళు ఇచ్చి, ఏదైతే ప్రతిరోజు పనికి వెళ్ళి ఆ పని నుంచి వచ్చి వాళ్ళు ఆ పూటకు వండుకోవడానికి నీళ్లు లేక, తాగడానికి నీళ్లు లేక, వాడుకోవడానికి నీళ్లు లేక అవస్థ పడుతున్నటువంటి ఇలాంటి ప్రజలకు మాత్రం వాళ్ళు నీళ్లు అందించలేకపోయిండ్రు. ఆ సమస్యను తీసుకుని ఈరోజు మన ఎమ్మెల్యే రామారావు పటేల్ గారి దగ్గర ఈ గ్రామస్తులు వచ్చి, "సార్, మాకు నీళ్లు లేవు సార్, వెంబడే నీళ్లు మాకు ఇప్పియండి" అనగానే ఎమ్మెల్యే గారు పెద్ద మనసుతో ఈరోజు 15 రోజుల్లోపు నేను నీళ్లు మీకు ఇప్పిస్తానమ్మా, టెన్షన్ తీసుకోవచ్చు అని చెప్పిండ్రు. అంతేకాకుండా ఏదైతే సీసీ రోడ్ సమస్యను అక్కడ పట్టుకుని కొంతమంది నాయకులు సీసీ రోడ్ను పలగొట్టదని చెప్పిండ్రు. ఖచ్చితంగా ఆ సీసీ రోడ్ను పలగొట్టి మళ్ళీ ఆ పైప్ లైన్ చేసిన తర్వాత దాన్ని ప్యాచ్ వర్క్ చేసే విధంగా కూడా ఎమ్మెల్యే గారు దానికి చూసుకుంటా అని చెప్పడం జరిగింది. దయచేసి మీరు నాయకులు గ్రామంలో ఉన్నటువంటి పేదల పక్షాన ఉండాలా, వాళ్ళకు అన్యాయం చేయకుండా వాళ్ళకు నీళ్లు అందించే విధంగా ప్రయత్నం చేయాలని BNS TV ద్వారా కోరుతున్నాం. అందరు వస్తున్నారు అయ్యా, నువ్వు లించో.
నమస్తే, నా పేరు ప్రవీణ్, పార్డీ బి గ్రామస్తులం. గత పాలకుల ఇగ్నోరెన్స్ వల్ల అప్పుడు మిషన్ భగీరథ పైపు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మిషన్ భగీరథ పైప్ లైన్ ప్రతి విలేజ్కి, ప్రతి ఇంటింటికి ఇచ్చే హామీ కేసీఆర్ గారు ఇచ్చారు. అది మా దగ్గర వచ్చేసరికి ఎట్లయిందంటే ఇగ్నోరెన్స్ అయింది. అప్పుడున్న పాలకులు దాన్ని ఇగ్నోరెన్స్ చేసారు. పక్కకున్న విలేజెస్లో ప్రతి ఇంటింటికి నల్ల సప్లై వచ్చింది, కానీ మా విలేజ్లో మా ఆబాది మట్టుకే ఒక 50 ల్యాక్స్ ఫండింగ్ అయింది. ఫండింగ్ తోటి చేసేసి మిగతా పైసలన్నీ కరప్షన్ చేసేసారు. గత పాలకుల ఇగ్నోరెన్సే అనుకోవచ్చు సార్ దాన్ని. దానికోసం మా రామారావు పటేల్ సార్ దగ్గరికి వచ్చినప్పుడు ఈఈ గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సార్ గారు దీనికి పాజిటివ్గా రియాక్ట్ అయ్యి ఎక్కడన్నా నెసెసరీ అనుకున్న దగ్గర రోడ్డును దొవ్వి దాన్ని ప్యాచ్ వర్క్ చేసి ప్రతి ఇంటింటికి నల్ల పెట్టిస్తానని ఒప్పుకున్నారు. మా రామారావు పటేల్ సార్ గారు కూడా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి సార్ మా విలేజ్కి బాగా స్పెసిఫిక్గా చేస్తానని ఒప్పుకున్నారు సార్. Thank you.
అయినప్పటికీ వీళ్ళు రోజు రాత్రి అంతా పొద్దున్న దాకా ఈ వాటర్ కోసం బాగా ప్రాబ్లమ్స్ ఉన్నారు కాబట్టి వీళ్ళని ఎమ్మెల్యే కాకా గారి దగ్గరికి తీసుకుని వచ్చడం జరిగింది. వాళ్ళు కూడా హామీ ఇచ్చిండ్రు. మిషన్ భగీరథ వాటర్ మొత్తం ఊరంతా, మీది గల్లీ, కింది గల్లీ అన్నీ మొత్తం పాత విలేజ్ అంతా సీసీ రోడ్ వలగొట్టుకుంటూ పైప్ లైన్ చేసి ఇంటింటికి నల్ల కనెక్షన్ ఇప్పిస్తారని మాకు హామీ ఇవ్వడం జరిగింది. వీళ్ళంతా వచ్చిండ్రు లేడీస్, పాపం వాళ్ళకు గోస చూడలేక వాళ్ళని నేనే రమ్మన్నా ఇవాళ.
వచ్చి పటేల్ సాబ్ కలిసిండ్రు, పటేల్ సాబ్ కూడా హామీ ఇచ్చిండ్రు. ఈఈ గారు ఉండే, ఈఈ గారితో మాట్లాడినాం. ఈఈ గారు ఒకటే అన్నాడు, ఆ రోడ్లు వలగొట్టని ఇస్తలేరు కాబట్టి రోడ్డు వాళ్ళ తాత జాగిరి కాదు, ఊరు వాళ్ళ తాత జాగిరి కాదు. రోడ్డు వలగొడితే వాటర్ కోసమే, వాటర్ ముందు కావాలి, రోడ్డు మళ్ళా. రోడ్డు వలగొట్టినా ఏం వలగొట్టినా మాకు వాటర్ ఇచ్చేయాలా, ప్యాచెస్ చేస్తా అన్నారు. రోడ్డు వలగొడతారు, కంపల్సరీ ఇల్లు ఇల్లుకి నల్లా కనెక్షన్ ఇస్తారు. జై బీజేపీ, జై రామరావు పటేల్.
లేవు. సార్, పార్డీ నుంచి వచ్చినాం, పార్డీ బి. మరి నీళ్లు లేవు, సమస్య నీళ్ళది మాట్లాడాలని ఇక్కడ వచ్చినాము. మాకు బాగా ఇబ్బంది అవుతున్నది నీళ్ళది. మరి మేము బస్ స్టాండ్కి వెళ్ళి కూడా హై స్కూల్కి కూడా పోయి నైట్లో నీళ్ళు తెచ్చినాము. మరి ఏ నాయకుడు కూడా మాకు నీళ్ళది పట్టించుకుంటలేడని మరి మేము ఇక్కడ వరకు వచ్చుడు అయింది ఎమ్మెల్యే గారి దగ్గరికి. మరి ఇప్పుడు కూడా ఎమ్మెల్యే ఇయ్యాలని కూడా నీళ్ళ అది పైప్ లైన్ చేయాలనుకుంటున్నాము, చేస్తాను కూడా ఒప్పుకున్నాడు. మిషన్ భగీరథది చేస్తే మంచిగా ఉంటుందని మేము కూడా అనుకుంటున్నాం, చేస్తాను కూడా ఒప్పుకుంటున్నాం సార్.
ఊరంతా చేస్తాను.
ఊరంతా కూడా వెయ్యాలా, ఊరంతా చేస్తాను కూడా ఒప్పుకున్నాడు. మాకు బాగా నీళ్ళది ఇబ్బంది ఉన్నది. ఇండ్లు కూడా, ఇండ్లు ఉన్నోళ్ళకే ఇండ్లు వచ్చినాయి, అవును, చేన్లు ఉన్నోళ్ళకి కూడా ఇండ్లు వచ్చినాయి. మరి మాకు ఏదే లేదైతే ఇండ్లు రాలేవు. మరి గ్రామం పార్డీలో ఉన్నోళ్ళు మరి లీడర్ల దగ్గరనే ఇది ఉన్నది అనుకుంటున్నా, కొట్టివేతలు చేస్తున్నారు, వచ్చినాయి కూడా కొట్టేస్తున్నారు. మరి మాకు ఇండ్లే లేవు. మరి వాళ్ళకే కార్యకర్తలు ఉన్నోళ్ళ దగ్గరనే వాళ్ళకే ఇండ్లు వచ్చినాయి, మాకెందుకు రాలేవు అని మేము ఇక్కడ దాకా వచ్చుడైంది. ఈ పటేల్ దగ్గరికి వచ్చుడైంది. మాకు ఈ ఎమ్మెల్యే గారు ఇస్తాను ఒప్పుకున్నారు సారు.